సిద్ధమై కదలర మన సమరంలోన, దుమ్ము దుమ్ము దుమారమే ఈ కథనాన, గెలుపును ముద్దాడగ బెదరకు ఏ నిమిషాన. నీ కోసం జరిగే పోరాటంలో వీరుడై నిపులు తప్పిన నిప్పుల శత్రువు గుండెల్లో రా కదలిరా, రా కదలిరా.
చాల్ తెలుగు నేల తెగువ చూపి నిలిచిన జెండా, వెలుగులు పంచంగా లేచి గెలిచిన జెండా, జెండా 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 జెండా. కార్యకర్తలే బలమని నడిచిన జెండా, బలహీనులే బలగమయ్యి నడిపిన జెండా, జెండా.
కొండేపి నియోజకవర్గంలో ప్రత్యర్థి పార్టీలను ధీటుగా ఎదుర్కొని నియోజకవర్గంలో వరుసగా మూడుసార్లు ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిచి చంద్రబాబు నాయుడు కేబినెట్లో మొదటిసారిగా అడుగు పెట్టబోతున్న డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి గారికి, నియోజకవర్గంలో టీడీపీ గెలిపే ధ్యేయంగా అహర్నిశలు కృషి చేసిన దామచర్ల సత్యాకి, ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు గారికి కొండేపి నియోజకవర్గం జరుగుమల్లి మండలం తరపున నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ పోకూరి రవీంద్రబాబు, టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు, జరుగుమల్లి మండలం.
అందరికీ నమస్కారం. నేను పోకూరి రవీంద్రబాబు, జరుగుమల్లి మండల పార్టీ ప్రెసిడెంట్ని. నిన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో ఎమ్మెల్యే స్వామి గారు అత్యధిక మెజారిటీతో గెలుపొందినందుకు సహకరించిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంతవరకు ఎప్పుడు కూడా ఈ శాసనసభ ఎలక్షన్లో వచ్చిన తర్వాత ఎన్నడూ రానటువంటి మెజారిటీతో ఎమ్మెల్యే స్వామి గారు గెలవడం జరిగింది. అట్లాగే రాబోయే రోజుల్లో స్వామి గారు మంచి ఉన్నత పదవులు అధిరోహించాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ విజయానికి ముఖ్య కారకులైనటువంటి పెద్ద ఆయన, మాకు నియోజకవర్గంలో అన్ని విషయాలు చూసుకుంటూ మమ్మల్ని ముందుండి నడిపిస్తున్నటువంటి నాయకులు దామచర్ల పూర్ణచంద్రరావు గారు, అట్లాగే మాకు వెన్నుదన్నుగా ఉండి అన్ని విషయాల్లో మాకు ఏ విషయాన్నైనా కానీ కాదనకుండా మేము పోయిన అడిగిన పనిని చేసి పెట్టి ఈ మెజారిటీ రావడానికి ముఖ్య కారణమైనటువంటి దామచర్ల సత్య గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రేపు పన్నెండో తారీఖు ప్రమాణ స్వీకారం జరగబోతా ఉంది. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళు కూడా లోకేష్ బాబు గారు అందరూ రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున ఎన్నడూ లేని విధంగా రేపు ఈ కార్యక్రమం జరగబోతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.